Telangana జిల్లాలకు ఈసీ ఎస్పీలను ప్రతిపాదించింది. పది జిల్లాలకు ఎస్పీలు, ముగ్గురు కమిషనర్లతో లిస్టు రెడీ చేసింది. వరంగల్ సిపిగా అంబర్ కిషోర్ జూ, సంగారెడ్డి సిపిగా రూపేష్, నాగర్ కర్నూలు ఎస్పీగా వైభవ్ వైభవ్ గైక్వాడ్, నిజామాబాద్ సిపిగా కల్వేశ్వర్, జగిత్యాల ఎస్పీగా సన్ప్రీత్ సింగ్ను నియమించింది ఈసీ. Telangana జిల్లాలకు ఈసీ ఎస్పీలను ప్రతిపాదించింది. పది జిల్లాలకు ఎస్పీలు, ముగ్గురు కమిషనర్లతో లిస్టు రెడీ చేసింది. వరంగల్ సిపిగా అంబరి కిషోర్ జూ, సంగారెడ్డి సిపిగా రూపేష్, నాగర్ కర్నూలు ఎస్పీగా వైభవ్ గైక్వాడ్, నిజామాబాద్ సిపిగా కల్వేశ్వర్, జగిత్యాల ఎస్పీగా సన్ప్రీత్ సింగ్ను నియమించింది ఈసీ. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్,
యా ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో కొంతమంది ఐఏఎస్ అధి ఐపీఎస్ అధికారుల పనితీరును శంకిస్తూ కూడా ఈసీ అధికారుల పోస్టింగ్ మార్పు కోసం అయితే ప్రస్తావించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి వారి పోస్టులకు సంబంధించి ఖాళీ అయిన స్థానాలు ఫుల్ఫిల్ చేసేందుకు కావాల్సినటువంటి అధికారుల సమాచారాన్ని ఇవ్వాలంటూ ఒక్కో పోస్టుకు ముగ్గురు నుంచి నాలుగు పేర్లు సూచించాలంటూ కూడా ఈసీ గతంలోనే సూచించడం జరిగింది. ఇందులో ఆ ముఖ్యంగా హైదరాబాద్ సిపితో పాటు వరంగల్ సిపి, అదేవిధంగా సంగారెడ్డి, మహబూబ్ నగర్, భూపాలపల్లి ఎస్పీలు కూడా ఉన్నారు. వీరందరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు గతంలోనే ఈ ట్రాన్స్ఫర్లను కూడా చేయడం జరిగింది. రెండు రోజుల క్రితం ఈ జిల్లా ఎస్పీలతో పాటు కొంతమంది ఐఏఎస్ అధికారులను కూడా ఈసీ బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ప్రభుత్వం సూచించినటువంటి పేర్లను వారి స్థానంలో తెలిపింది. ఇందులో పోలీస్ పోస్టింగ్ కు సంబంధించి తెలంగాణ నుంచి అందినటువంటి ప్యానల్ పేర్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఈసీ క్లియరెన్స్ ఇచ్చింది. వీరికి సంబంధించిన విషయంలో వరంగల్ కమిషనరేట్ సంబంధించి అంబే అంబర్ కిషోర్ జాను కమిషనర్ పరిధిలో కూడా తీసుకోవడానికి ఈసీ అంగీకరించింది. వీటితో పాటు మెదక్ ఎస్పీ, సంగారెడ్డి ఎస్పీతో పాటు కామారెడ్డి, జగిత్యాల, మహబూబ్ నగర్, అదేవిధంగా జగిత్యాలకు సంబంధించినటువంటి ఎస్పీలను కూడా ఆ ఈసీ అంగీకరించడం జరిగింది. ముఖ్యంగా ఎలక్షన్ల నేపథ్యంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి కార్యక నేతలకు కానీ పార్టీకి కానీ సహకరిస్తున్నారంటూ గతంలోనే కాంగ్రెస్ పార్టీ కూడా ఐఏఎస్, ఐపీఎస్ సంబంధించి కొంతమంది అధికారులపై ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా అధికార పార్టీకి కొంత మేరకు పని
Right Ramesh, thank you.